హలో అండి, అందరికీ నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు Roja కొంపెల్ల. ఇప్పుడు నేను చెప్పబోయే story I hate my girlfriend episode thirty one. స్టోరీలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. వెంకట్ పెరట్లో ఉన్న అరుగు మీద కూర్చుని అర్జెంట్ మెయిల్స్ అన్నీ చెక్ చేస్తున్నాడు. స్టెల్లా వెంకట్ని వెతుక్కుంటూ అక్కడికి వచ్చింది. వైట్ ఫైల్మా లాల్చీ వేసుకుని ఉన్నాడు వెంకట్. చేతులకు గోరింటాకు పెట్టి ఉంది. ఫాస్ట్గా టైప్ చేస్తూ సీరియస్గా వర్క్ చేస్తున్నాడు. బుగ్గన చుక్క, కళ్యాణం బొట్టు, ఒత్తుగా ఉన్న జుట్టు గాలికి ఎగురుతూ ఉంటే అలాగే చూస్తూ నిలబడిపోయింది స్టెల్లా. ఎంత అందంగా ఉన్నావురా, నిన్ను కాదనుకుని చాలా పెద్ద తప్పు చేశాను. ఈసారి మాత్రం నీ చెయ్యి వదలను, నువ్వు నాకు కావాలి వెంకట్ అని మనసులో అనుకుంటూ పొలమారినట్టు దగ్గుతోంది స్టెల్లా. అయినా వెంకట్ పట్టించుకోవట్లేదు. వర్క్ మీద ఫుల్ కాన్సన్ట్రేషన్గా ఉన్నాడు. వెంకట్ పిలిచింది శ్రద్ధ. తల తిప్పి చూశాడు వెంకట్. వెంటనే మొహం చిట్లించుకుని చూస్తూ, ఏంటి ఇక్కడికి వచ్చావు? నీతో మాట్లాడాలి, ఐదు నిమిషాలు. చూడు, నీతో మాట్లాడాల్సిన అవసరం నాకస్సలు లేదు. అనవసరంగా నా చుట్టూ ఎందుకు తిరుగుతున్నావు? చిరాకు పడుతూ అన్నాడు వెంకట్. వెంకట్, ఐదు నిమిషాలు నాతో మాట్లాడలేవా? అసలు ఎందుకు మాట్లాడాలి నీతో? నువ్వెవరు? నేనెవరో నీకు తెలియదా? నా కళ్ళల్లోకి చూసి చెప్పు. అసలు నీ మొహం చూడాలంటేనే నాకు చిరాకు. మళ్ళీ నీ కళ్ళల్లోకి చూసి చెప్పడమేమిటి? విసిగించకుండా వెళ్ళిపో. వెంకట్, నువ్వు చూపిస్తున్న కోపం చెప్తోంది నాకు నువ్వు నన్ను ఇంకా మర్చిపోలేదు అని. అవును, మర్చిపోలేదు, మర్చిపోలేను కూడా. నువ్వు మనసు మీద కొట్టిన దెబ్బ అలాంటిది. బట్ నాకు మంచి గుణపాఠం నేర్పించావు. ఎప్పటికీ నీలాంటి ఆడదాన్ని దగ్గరికి చేరనివ్వకూడదు అని. ల్యాప్టాప్ తీసుకుని విసుక్కుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతున్నాడు వెంకట్. వెళ్ళిపోతున్న వెంకట్ చెయ్యి పట్టుకుంది స్టెల్లా. వెంకట్ వెంటనే తన చెయ్యి విదిలించుకున్నాడు. టచ్ చేశావంటే చంపేస్తాను. ఎందుకే ముట్టుకుంటున్నావు? మాటలతో చెప్తే అర్థం కాదా? కొట్టాననుకో దెబ్బకు చచ్చిపోతావు, సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు. నీ చేతిలో చచ్చిపోయినా నాకిష్టమే వెంకట్. నేను తప్పు చేశాను, కాదనట్లేదు. డబ్బుతోనే జీవితమని భ్రమపడ్డాను. నిన్ను మోసం చేశాను. కావాలంటే కొట్టు, ఏదైనా చెయ్యి, నన్ను వద్దనకు వెంకట్. నీకేమైనా పిచ్చి పట్టిందా? ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? మా పెళ్లి ఫంక్షన్కి వచ్చి మా ఆవిడని చూసి కూడా నువ్వు ఇలా మాట్లాడుతున్నావా? ఇక్కడే తెలుస్తోంది నీ క్యారెక్టర్ ఏమిటో అని. వెళ్ళిపో, నా కళ్ళ ముందు కనిపించకు.
ఇప్పుడు నాకన్నా అందమైన అమ్మాయి నీ జీవితంలోకి వచ్చేసరికి నన్ను లైట్ తీసుకుంటున్నావా? నా మీద నీకు ఉన్న ప్రేమ ఏమైపోయిందిరా? నేనంటే నిన్ను మోసం చేసి ఉండొచ్చు, కానీ నువ్వు నన్ను నిజంగా ప్రేమించావు కదా? ఏడుస్తూ అడిగింది స్టెల్లా. చూడు, నా భార్య గురించి నువ్వు ఏం మాట్లాడినా చంపేస్తాను. తనతో నిన్ను పోల్చుకోవద్దు. తులసి మొక్కకి గంజాయి మొక్కకి ఉన్నంత తేడా ఉంది మీ ఇద్దరికి. నీకు డబ్బు ఆస్తి ఉంటే ఎంత పని చేయడానికైనా తెగిస్తావు. కానీ నా భార్య తన ఆస్తినంతా కాదనుకుని నాతో వచ్చింది. నాకిష్టం లేదని తెలిసి అప్పటి నుంచి ఇప్పటి వరకు వెస్ట్రన్ డ్రెస్ వేసుకోవడం మానేసింది. తనకి కష్టమైనా సరే చీర కట్టుకుంటోంది. నువ్వు తాళి కట్టిన మొగుడు ఉండి వాడు చావు బ్రతుకుల్లో ఉన్నా సరే వాడిని వదిలేసి మరొకడితో ప్రేమ కలాపాలు నడపడానికి వస్తున్నావు. పైగా నిన్ను నువ్వు చూసుకో, ఎంత వల్గర్గా ఉన్నావో. చీర అంటే ఆడతనం ఉట్టిపడేలాగా ఉండాలి, అందాలు ప్రదర్శించేలాగా ఉండకూడదు అన్న వెంకట్ మాటలకి హై హీల్స్, బొడ్డు కిందకి చీర, స్లీవ్లెస్ బ్లౌజ్, ఎదపొంగులు కనిపించేలాగా పవిట మధ్యలోకి వేసుకుని ఉన్న తన రూపం తానే ఒక్కసారి చూసుకుంది స్టెల్లా. ఇబ్బందిగా వెంకట్ వైపు చూడగానే పర్వర్టెడ్ అని తిడుతూ చిరాకుగా చూస్తూ లోపలికి వెళ్ళిపోయాడు వెంకట్. చూస్తాన్రా, చూస్తాను, ఎన్ని రోజులు మీరిద్దరూ హ్యాపీగా ఉంటారో చూస్తాను. కోపంతో ఎర్రబడ్డ కళ్ళతో వెంకట్ వైపు చూస్తూ ఆవేశంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది స్టెల్లా. పేరంటానికి వచ్చిన ముత్తైదువులందరూ శ్రద్ధని వెంకట్ని చూసి ఆశీర్వదించి అక్షతలు వేసి తాంబూలాలు తీసుకుని వెళ్తున్నారు. ఉన్నంతలో ఘనంగా అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు అమలా విద్యాధర్. చేదోడు వాదోడుగా లక్ష్మి అన్ని పనులు అందుకుంటోంది. విశాలాక్షి తాను వేసుకున్న నగలను అందరికీ చూపిస్తూ మా అబ్బాయి చేయించాడు అని కబుర్లు చెప్తోంది. చాలా రోజుల తర్వాత వాళ్ళ ఊరు రావడంతో సాంబశివ అందరితో మాట్లాడుతున్నాడు. ఇలా ఇల్లంతా కలకలలాడుతోంది. అలివేలు ఆనందానికి హద్దే లేదు. పేరంటం మొత్తం అయిపోయాక మనవడు వెంకట్ని మనవరాలు శ్రద్ధాని దగ్గరగా కూర్చోపెట్టి ఎండుమిరపకాయలు ఉప్పు దిష్టి తీసి పడేసి వచ్చింది. అమలా, పిల్లలిద్దరికీ ఏమైనా పెట్టు, సాయంత్రం నుంచి అలసిపోయారు. బోసి నోటితో నవ్వుతూ వాళ్ళిద్దరినీ చూస్తూ దిష్టి తీసినట్టు చేతులు తిప్పి మెటికలు విరుచుకుంటూ అంది అమల. అలివేలు నోట్లో నుంచి మాట రావడం ఆలస్యం. లక్ష్మి వేడి వేడి ఇడ్లీ, రెండు రకాల చట్నీలతో రెండు ప్లేట్లు తీసుకువచ్చి వెంకట్కి శ్రద్ధకి అందించింది.
నానమ్మ ఏదో అంటే నువ్వు కూడా ఏంటి అత్తయ్య, అందరితో కలిసి బంతిలో తినొచ్చు కదా అన్నాడు వెంకట్. నోరు మూసుకుని తిన్నరా, అన్ని పనులు నెత్తిన వేసుకుని చేస్తున్నావు. నీ పెళ్ళికి నువ్వే పనులు చేసుకుంటున్నావు, నీరసం వస్తుంది, తిను నవ్వుతూ అంది లక్ష్మి. అమ్మో అమ్మో, దొంగ ప్రేమలు కురిపిస్తోంది, మనం కూడా ఏదో ఒకటి చెయ్యాలి అని మనసులో అనుకుంటూ కొంచెం చట్నీ వేయినా అంటూ చట్నీ గిన్నె పట్టుకుని అక్కడికి వచ్చింది విశాలాక్షి. వద్దు పిన్ని, ఇదే ఎక్కువ నవ్వుతూ అన్నాడు వెంకట్. అమ్మాయి, నీకు నెయ్యి వేయినా కొంచెం చట్నీ వేయినా ఆప్యాయతని నటిస్తూ అడుగుతోంది. వద్దు అత్తయ్య గారు అంటూ చిన్నగా చేతులతో ఇడ్లీ తుంపుకుంటూ తింటోంది శ్రద్ధ. వెంకట్ శ్రద్ధ వైపు చూస్తున్నాడు. శ్రద్ధ వెంకట్ వైపు చూసి ఏంటి అన్నట్టు కనురెప్పలు ఎగరేసింది. వెంకట్ ఒక్కసారి అందరినీ అబ్జర్వ్ చేసి ఎవ్వరూ చూడట్లేదని తన పెదవులకు అంటిన ఇడ్లీని చేత్తో తుడిచి తన నోట్లో పెట్టుకుంటూ బావుంది అన్నాడు. శ్రద్ధకి ఒక్కసారిగా సిగ్గు ముంచుకు వచ్చింది. కళ్ళల్లో అదొక రకమైన మెరుపు. చిరునవ్వు నవ్వుతూ ఎవరైనా చూస్తారు విక్కీ అంది. చూడట్లేదులే తిను అన్నాడు వెంకట్. నువ్వు పెద్ద కిలాడీవి నవ్వుతూ తింటోంది శ్రద్ధ. లక్ష్మి శ్రద్ధని ఒక్కసారి పరీక్షగా గమనించింది. తన మెడలో ఉండవలసిన హారం లేదు. అలాంటి హారమే విశాలాక్షి మెడలో కనిపిస్తూ ఉండడంతో అనుమానంగా అనిపిస్తోంది. అలా అని అడిగితే విశాలాక్షి నోటి దురుసుతనానికి అడ్డు ఉండదు. చిన్నగా శ్రద్ధ దగ్గరికి వచ్చి, శ్రద్ధ, నీ మెడలో హారం ఏమయ్యింది అడిగింది లక్ష్మి. శ్రద్ధకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. విశాలాక్షి చెప్పొద్దు అని ముందుగానే చెప్పడంతో ఏం చెప్పాలో అర్థం కాక అయోమయంగా చూస్తూ కంగారు పడుతోంది. ఏంటమ్మా అలా తడబడుతున్నావు, తెలీదా నీకు? లక్ష్మి అడుగుతున్నా కూడా శ్రద్ధ సమాధానం చెప్పలేకపోతోంది. ఇబ్బందిగా అటు ఇటు చూస్తోంది. ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. పడిపోయిందా ఏమిటి? ఏమో తెలీదు అని అబద్ధం ఆడవలసి వచ్చింది. సరే నువ్వు కంగారు పడకు, నేను వెతుకుతానులే శ్రద్ధ భుజం తట్టింది లక్ష్మి. సారీ పిన్నిగారు, అబద్ధం ఆడవలసి వచ్చింది మనసులో అనుకుంటోంది శ్రద్ధ. వెంకట్ తాను టిఫిన్ చేయడం కంప్లీట్ అవ్వగానే పెరట్లో రెండు బల్లల మీద అందరికీ డిన్నర్ ప్రిపేర్ చేస్తూ అందరినీ ఇన్వైట్ చేస్తున్నాడు. పండు వెన్నెల చుట్టాలందరూ కబుర్లు చెప్పుకుంటూ చెట్ల నుండి వచ్చే చల్లటి గాలిని ఆస్వాదిస్తూ వేడి వేడి ఇడ్లీ, కొబ్బరి పచ్చడి, నెయ్యి, కారప్పొడితో తృప్తిగా తింటున్నారు. ఆహా అనిపిస్తోంది ఆ వాతావరణం అక్కడ ఉన్న వాళ్ళందరికీ. శ్రద్ధ బాగా అలసటగా ఉండడంతో తన రూంలోకి వెళ్ళి నిద్రపోయింది. అలా పడుకుందో లేదో నిద్ర పట్టేసింది తనకి. పేరంటం మొత్తం అయిపోయినా సరే లక్ష్మి మాత్రం నిద్రపోకుండా అటూ ఇటూ తెగ తిరుగుతోంది.
ఏంటి లక్ష్మి, ఇందాకటి నుంచి చూస్తున్నాను, ఏదో వెతుకుతున్నట్లున్నావు అడిగింది అమల. అప్పుడే పని అంతా చేసుకుని వచ్చి పవిట కొంగుతో చేతులు తుడుచుకుంటూ. వదినా, శ్రద్ధ మెడలో బంగారపు హారం కనిపించట్లేదు. నాకు చాలా భయంగా ఉంది. అట్లీస్ట్ అది ఒక్కటి రెండు లక్షలు ఉంటుంది. శ్రద్ధ అని అడుగుతుంటే తెలీదు అంటుంది. కానీ అలాంటి హారమే విశాలాక్షి వదిన మెడలో చూశాను. అడుగుదామంటే పెద్ద గొడవ చేస్తుందేమోనని భయము. పైగా వదిన అందరికీ ఆ హారాన్ని చూపించి ఇది మా పెద్దబ్బాయి చేయించాడు అని చెబుతోంది. ఇప్పుడు నేను వెళ్ళి అడిగితే దొంగతనం మోపుతున్నావా నా మీద అంటూ గొడవ చేసి మరీ అన్నయ్యని తీసుకువెళ్ళిపోతుంది. అలా అని ఊరుకుంటే ఈరోజు ఈ హారం, రేపు మరొకటి. ఎలా వదినా? బాధగా అంది లక్ష్మి. నేను శ్రద్ధతో మాట్లాడతాను. అలాంటి నగలే వేరే కూడా ఉండొచ్చు కదా, మనం ఎందుకు తప్పుగా అనుకోవాలి లక్ష్మి, చిన్న నవ్వు నవ్వుతూ అంది అమల. అందుకనే నేను వదినని అడగలేదు, ముందు వెతుకుతున్నాను. అడగొద్దు కూడా, మనం ముందు శ్రద్ధతో మాట్లాడాలి. ఈ విషయం ఇంకెవ్వరి దగ్గర మాట్లాడవద్దు. కడుపు చింపుకుంటే కాళ్ళ మీద పడుతుంది. విశాలాక్షి పరాయిది కాదు, తను కూడా ఈ ఇంటి కోడలు అంటూ లక్ష్మి భుజం తట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయింది అమల. నువ్వు చెప్పింది కూడా నిజమే వదినా, కానీ మన ఇంటికి వచ్చిన అమ్మాయి నగలకు ఆశపడే కుచిత సంస్కారం ఉన్న వదినకి బుద్ధి చెప్పడం కూడా అంతే అవసరం ఆలోచిస్తోంది లక్ష్మి. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏం అవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.